Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో మహిళలు కూడా మద్యం సేవించడం సర్వసాధారణంగా మారిపోయింది. మెట్రో సిటీల్లో మనకి ఈ కల్చర్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే మహిళలు ఎక్కువగా మద్యపానం సేవించే రాష్ట్రాలు మన దేశంలో చాలానే ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మద్యం ఆరోగ్యానికి హానికరమని ఎన్ని వార్నింగ్స్ ఇచ్చినా దానికి బానిసలైన వారి చెవిన దానికి బానిసలైన వారి చెవిన పడడం లేదు. మద్యానికి బానిసలైన మహిళలు మగవారితో సమానంగా రోడ్డుపై మద్యం సేవించి రోడ్డు పక్కన పడిగాపులు కాస్తున్న దృశ్యాలు ఈ మధ్యకాలంలో చాలానే చూస్తూ ఉన్నాం. కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ ఇటీవల నిర్వహించిన సర్వే ప్రకారం భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో అస్సాం అత్యధిక మద్యపానాన్ని కలిగి ఉంది. ఈ అధ్యయనం యొక్క ఫలితాలు ప్రాంతీయ స్థాయిలో మద్యం వినియోగ విధానాలలో గణనీయమైన అసమానతలను వెల్లడిస్తున్నాయి. మహిళలు ఎక్కువగా మద్యం సేవించే రాష్ట్రాల జాబితా ఇక్కడ ఉంది. అస్సాంలో పదిహేను నుంచి నలభై తొమ్మిది సంవత్సరాల వయసు గల స్త్రీలలో దాదాపు ఇరవై ఆరు పాయింట్ మూడు శాతం మంది మద్యం సేవిస్తూ ఉన్నారు. దేశంలోని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలతో పోలిస్తే ఈ శాతం ఎక్కువ. ఈ సంఖ్య అంతకుముందు ఎన్ఎఫ్హెచ్ఎస్ త్రీలో సెవెన్ పాయింట్ ఫైవ్ శాతం నుంచి ఎన్ఎఫ్హెచ్ఎస్ ఫోర్లో ట్వంటీ సిక్స్ పాయింట్ త్రీ పర్సెంట్గా గణనీయంగా పెరిగింది. మేఘాలయ రాష్ట్రంలో పదిహేను నుంచి నలభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు గల స్త్రీలలో దాదాపు ఎనిమిది పాయింట్ ఏడు శాతం మంది మద్యం సేవిస్తున్నారు. జాబితాలో అస్సాం తర్వాతి స్థానంలో ఉన్నప్పటికీ ఈ శాతం సంఖ్య జాతీయ సగటు వన్ పాయింట్ టూ పర్సెంట్ కంటే గణనీయంగా ఎక్కువగా ఉంది. రాష్ట్రంలో ఎన్ఎఫ్హెచ్ఎస్ త్రీలో మహిళా మద్యపాన సేవకుల సంఖ్య ముప్పై మూడు పాయింట్ ఆరు శాతం ఉండగా ఎన్ఎఫ్హెచ్ఎస్ ఫోర్లో ఈ సంఖ్య గణనీయంగా మూడు పాయింట్ మూడు శాతం తగ్గింది. అయితే ఈ రాష్ట్రంలో నివసిస్తున్న పదిహేను నుంచి నలభై తొమ్మిది సంవత్సరాల వయసు గల పురుషుల్లో దాదాపు యాభై తొమ్మిది శాతం మంది మద్యం సేవిస్తున్నారు. ఇది అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువ. సిక్కిం రాష్ట్రంలో ఎన్ఎఫ్హెచ్ఎస్ త్రీలో పంతొమ్మిది పాయింట్ ఒక్క శాతం నుంచి ఎన్ఎఫ్హెచ్ఎస్ ఫోర్లో సున్నా పాయింట్ మూడు శాతం తగ్గింది. ఛత్తీస్గఢ్లో ఎన్ఎఫ్హెచ్ఎస్ త్రీలో మహిళా మద్యపాన సేవకుల సంఖ్య పదకొండు పాయింట్ నాలుగు శాతం ఉండగా ఎన్ఎఫ్హెచ్ఎస్ ఫోర్లో ఈ సంఖ్య సున్నా పాయింట్ రెండు శాతం తగ్గింది. ఇది రాష్ట్రంలో మద్యపానం చేసే స్త్రీల సంఖ్య గణనీయంగా తగ్గింది. జార్ఖండ్ ఎన్ఎఫ్హెచ్ఎస్ త్రీలో మహిళలు మద్యపానం చేసే వారి సంఖ్య తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం. అయితే ఎన్ఎఫ్హెచ్ఎస్లో ఫోర్లో ఈ సంఖ్య గణనీయంగా సున్నా పాయింట్ మూడు శాతానికి తగ్గింది. ఈ రాష్ట్రంలోని మహిళల్లో మద్యపానం చాలా తక్కువగా ఉందని ఇది వెల్లడిస్తోంది. త్రిపుర రాష్ట్రంలో ఎన్ఎఫ్హెచ్ఎస్ త్రీలో మహిళల మద్యపాన శాతం తొమ్మిది పాయింట్ ఆరు శాతం ఉండగా ఎన్ఎఫ్హెచ్ఎస్ ఫోర్లో ఈ శాతం సున్నా పాయింట్ ఎనిమిది శాతం తగ్గడం గమనార్హం. మద్యం తాగడం మహిళల ఆరోగ్యంపై వివిధ రకాల ప్రతికూల ప్రభావాలను చూపుతోంది. అత్యంత తక్షణ ప్రభావాలలో ఒకటి కాలేయంపై ఉంటుంది. ఎందుకంటే ఈ అవయవం ద్వారా మద్యం ప్రాసెస్ చేయబడుతుంది. మహిళలు వారి కాలేయంలో కొన్ని ఎంజైమ్ల అధిక స్థాయిలను కలిగి ఉంటారు. దీని ఫలితంగా మద్యం ప్రాసెసింగ్ నెమ్మదిగా జరుగుతుంది. ఇది క్రమం తప్పకుండా మద్యం సేవించే మహిళల్లో కాలేయం దెబ్బతినడం, కాలేయ సంబంధిత వ్యాధి వచ్చే ప్రమాదాన్ని పెంచుతోంది. శారీరక ఆరోగ్య ప్రభావాలతో పాటు మద్యం తాగడం మానసిక ఆరోగ్యంపై కూడా గణనీయమైన ప్రభావాన్ని చూపుతోంది. మద్యం సేవించడం వల్ల మహిళలు నిరాశ, ఆందోళనను అనుభవించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మద్యం మెదడులోని న్యూరో ట్రాన్స్మిటర్ల సమతుల్యతను దెబ్బతీస్తుంది. ఇది మానసిక కల్లోలం, భావోద్వేగ అస్థిరతకు దారితీస్తుంది. కాలక్రమేణా అధిక మద్యపానం మహిళల్లో మానసిక ఆరోగ్య రుగ్మతల అభివృద్ధికి దోహదం చేస్తోందని డాక్టర్లు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.